ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మార్చి నెల 3వ తారీఖున మంగళవారం రోజున పౌర్ణమి ఉంది. అదే రోజున సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం పడుతూ ఉంది. ఈ గ్రహణం kethugrastha సంపూర్ణ చంద్రగ్రహణం అంటూ ఉంటారు. ఇలాంటి గ్రహణము simha raasi లోని pubba Nakshatram రీత్యా పడుతూ ఉంది ఈ గ్రహణము. అయితే ఇది చాలా మట్టుకి ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల కనపడుతూ ఉంటుంది. మన ఇండియాలోని గుజరాత్ దగ్గర నుంచి మన ప్రాంతాల్లో కూడా అన్నిటిలోని కూడా ఇంచుమించుగా దీని ప్రభావం ఉంటూ ఉంటుంది. అయితే మనకి రాత్రి వాళ్ళకి పగలు, వాళ్ళకి పగలు వాళ్ళకి రాత్రి కాబట్టి ఫారిన్ కంట్రీస్లో కొద్దిగా ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. మనకేమో ఈ ప్రభావంతో అసలు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఈ గ్రహణం అన్న విషయం చూసినప్పుడు మధ్యాహ్నము 3:19 నుంచి అది 6:04 వరకు ఉంటుంది. చాలా పెద్ద గ్రహణం ఇది. ఇలాంటి గ్రహణ ప్రభావము అందులోని మంగళవారం వస్తూ ఉంది, అది కూడా పౌర్ణమి రోజున. అదేవిధంగా kethugrastha గ్రహణము, ఇవన్నీ ప్రభావాలు ఎక్కువగా ఉంటుంది. ఆ డేట్లు, కాంబినేషన్స్ ఇవన్నీ కూడా చాలా ప్రభావవంతంగా ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు గ్రహణ శూల అందరికీ వర్తిస్తుంది. ఈ రాశి వారికి బాగుండదు, ఈ రాశి వారికి బాగుంటుంది, అలా ఏమి ఉండదు. అసలు గ్రహణం అంటేనే ఒక రకమైన సూతకము. ఆ సూతకం వచ్చినప్పుడు ఆ టైంలో మ్యాక్సిమం ఏమీ తినకుండా ఉండాలి. వీలైనంత వరకునే ఏదో ఉన్నంతలోని కొద్దిగా ఇంపార్టెంట్ పనులు అవి చేసుకోకూడదు. అదేవిధంగా ఈ గ్రహణ ప్రభావం వచ్చినప్పుడు మనకి గురూపదేశమైనటువంటి మంత్రాలు కానీ, ఏదైనా రెగ్యులర్గా చేసుకునే అద్భుతమైనటువంటి అమ్మవారి పూజలు కావచ్చు, ఏదైనా చేసుకుంటే మరింత ద్విగుణీకృతం అవుతూ ఉంటుంది అనమాట. ఇంచుగా ఇది మంగళవారం 3 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ టైంలో రాహుకాలం కూడా స్టార్ట్ అయిపోతుంది. అలాగే ఇంచుమించు మంగళవారం రోజున జనరల్గా ఎలా ఉంటుందంటే 3 గంటల నుంచి 4:30 దాకా రాహుకాలం ఉంటా ఉంటుంది. అదే టైంలో ఈ గ్రహణ ప్రభావం స్టార్ట్ అవుతుంది. అంటే 3:19 నుంచి 6:04 వరకు ఇంచుమించు 6:15 దాకా ఉంటుంది ఇది. ఆ తర్వాత కొద్దిగా స్నానం చేసి విభూతి రాసుకుని ఏదో మీ కులాచార ప్రకారంగా, మీ ఇంటి ఆచార ప్రకారంగా, మీ వంశాచారం ప్రకారంగా మీ దేవతలు, దేవీ దేవతలను ఇంట్లో శుభ్రంగా శుద్ధి చేసుకుని పూజ చేసుకుని రెండు అగరబత్తులు వెలిగించడమో, దీపం వెలిగించడమో అలాంటివన్నీ చేసుకుంటూ ఉంటుంటే తప్పకుండా మంచి జరుగుతుంది. ఎస్పెషల్లీ కొద్దిగా simha raasi లో వస్తుంది, pubba Nakshatram వారు వస్తుంది కాబట్టి వారు ఏదో ఒక దాన ధర్మాలు గ్రహణానంతరం అంటే ఆ మరుసటి రోజున కొద్దిగా ఏదైనా దానాలు అది ఇచ్చుకోవడం మంచిది. దాంట్లో కూడా ప్రధానంగా ఏదైనా కందులు కానీ, అలాగే గోధుమలు కానీ ఏదైనా సద్బ్రాహ్మణుడికి కొద్దిగా దానం ఇచ్చుకుంటే శుభం కలుగుతూ ఉంటుంది అన్నమాట. pubba Nakshatram వారు అలాగే simha raasi వారు కూడా ఇలాంటివి కొన్ని ఫాలో చేస్తే సరిపోతుందండి, ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే చాలా పెద్ద గ్రహణం, సంపూర్ణమైన గ్రహణం కాబట్టి ఆ గ్రహణాన్ని కొద్దిగా ఫాలో చేయండి, దృష్టిలో పెట్టుకోండి. మంచి ప్రభావవంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. ఇలాంటివి వచ్చినప్పుడు మన జాగ్రత్త మనం ఉండాలని చెప్పి పురాణాలు ఘోషిస్తూ ఉన్నాయి. మహర్షులు, పెద్దలు వీళ్ళందరూ చెప్పినటువంటి అంశాలనే మేము కూడా మీకు చెప్తా ఉన్నాము. మంచిదండి. ఓం నమః శివాయ.